అందరికీ నమస్కారం అండి. ఆకుకూరలన్నీ మంచివండి. వారానికి 2 సార్లన్నా తినాలి ఏదో ఒక రూపంలో. పొనగంటి ఆకండి ఇంకా హెల్దీ. ఎలా చేసుకోవాలో చూద్దాం. పెసరపప్పు అండి ఒక గుప్పుడు నానబెట్టి పెట్టుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, ఆకుకూర సన్నగా కడిగేసి సన్నగా తరిగి పెట్టుకున్నా. ఆయిల్ వేడైనాక జీలకర్ర, ఆవాలు దంచి పెట్టుకుని వెల్లుల్లిపాయలు వేసుకొని కొద్దిగా ఇంగువండి. బాగా వేగాలి పోపు. వేగినాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేసుకుందాము. వేయించుకొని బాగా కొద్దిగా పసుపు, బాగా ఏమి వేగవసరం లేదు, కొంచెం వేగినాక మనం ఆకుకూర వేసేసుకోవచ్చు. ఆకుకూర వేసేసుకుని ఒకసారి తిప్పేసి బాగా హై ఫ్లేమ్ పెట్టి తిప్పేసుకుని పెసరపప్పు మనం కడిగి పెట్టి ఉంచుకుని నాకు పెసరపప్పు వేసేసుకుని సాల్ట్ వేయకుండా మనం మూత పెట్టి పెట్టుకోవాలి, మగ్గుతుంది. చూసారు కదా, సాల్ట్ వేస్తే పెసరపప్పు ఉడకదండి, బాగా మగ్గుతుంది. మళ్ళీ ఒకసారి తిప్పేసి అడుగు అంటనివ్వకూడదు, సిమ్లో పెట్టి ఎప్పటికప్పుడు 2-3 సార్లు తిప్పుకుంటుండాలి. మళ్ళీ మగ్గనిద్దాము. ఒకసారి చెక్ చేద్దాము. చూసారు కదండి, పప్పు ఉడికిందలో చూసుకోండి. అంటే పప్పు ఇలా విచ్చిలిపోదు, మనకి కొంచెం ఇలా ఉడికినట్టు తెలుస్తుంది పట్టుకొని చూస్తే. చూసారు కదా, బాగా మెత్తగా అవుతుంది, అదే ఉడుకుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకుందాం. ఆకుకూరలు ఎప్పుడైనా సరే చూసి వేసుకోవాలి, సాల్ట్ ఎక్కువ పట్టదండి. వేసుకొని కొంచెం పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది, హెల్దీ కూడా. సరిపడనంత కొంచెం మీకు సరిపడా వేసుకోండి, ఎక్కువేం పట్టదు. అంతేనండి. ఒక్క 2 నిమిషాలు వేగనిచ్చి ఆఫ్ చేసేసుకుని అప్పుడే డిష్ అవుట్ చేయకూడదండి ఎప్పుడును. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.